స్థానిక భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో వేయించేసినటువంటి శ్రీ రాధాకృష్ణ స్వామి వారి 35వ శ్రీకృష్ణ జయంతి మహోత్సవ సందర్భంగా ఈరోజు స్వామివారికి ఉదయం 7:30 సహస్రనామార్చన కార్యక్రమం జరిగింది. అనంతరం భక్తులు విశేషంగా స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. సాయంత్రం 4 గంటలకి సౌందర్యహరి శివానందలహరి రాధాకృష్ణ భక్త సమాజం చేత ప్రవచనం. తదుపరి సాయంత్రం 5:30 కోలాటం నృత్య ప్రదర్శన. తదనంతరం 6:30 స్వామివారి పూజా కార్యక్రమం, 7 గంటలకు ఉయ్యాల సేవ, 8 గంటలకు ఉట్టికొట్టడ ఆనందోత్సవంగా జరుగును. స్వామివారి కృష్ణం వందే జగద్గురం, కృష్ణ పరమాత్మ జగద్గురు అయినటువంటి ఆ బాలకృష్ణుని రూపంలో ఈరోజు మనం అందరం కూడా కృష్ణ పరమాత్మని సేవించి అనేక సౌకర్యాలని స్వామివారి దయ వల్ల పొందగలుగుతున్నాం. అంతేగాక రాధాకృష్ణ స్వామి వారి ఆలయం 35 సంవత్సరాల నుంచి ఈ నిర్విఘ్నంగా శ్రీకృష్ణ జయంతి మహోత్సవం ఆనందోత్సవంగా జరుగుతుంది. అనేక రకాలమైనటువంటి విశేష ప్రసాదాలను స్వామివారికి సాయంత్రం ఉయ్యాల సేవనందు సమర్పించి స్వామివారి భక్తులు తరిస్తూ ఉంటారు. కొత్త రాధాకృష్ణమూర్తి మహాలక్ష్మి దంపతుల చేత నిర్మించిన ఈ దేవాలయం కొత్త శ్రీనివాసు శ్రీమతి పద్మావతి దంపతుల చేత ఈ కార్యక్రమంలో వారు వార్షికోత్సవంగా వారు ఈ దేవాలయాన్ని నెలకొల్పడం, ఆ 35 సంవత్సరాల నుంచి కూడా స్వామివారి కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగిస్తూ వారు వంశపారంపర్యంగా ఈ కార్యక్రమం జరుగుతోంది. అంతేకాక కృష్ణుడు అంటే కష్టాలను పోగొట్టేటువంటి స్వామి కృష్ణ. కృష్ణ అనగానే మన కష్టాలని కూడా ఎలాగైతే దూదిలో పోసినటువంటి నిప్పు దూదిలో పడితే ఎలాగైతే హరించుకుపోతుందో అలాగే కృష్ణ పరమాత్మని ఆ నామస్మరణని స్మరించడం వల్ల అందరికీ కూడా ముక్తి కలుగుతుందని. హరే కృష్ణ. యావత్ భక్తకోటికి భీమవరం ప్రజలందరికీ కూడా, యావత్ భక్తులందరికీ కూడా స్వామి శ్రీకృష్ణ జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ హరే కృష్ణ.
భీమవరం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మరి మాచే ఈ శ్రీ రాధాకృష్ణ దేవాలయం 1989వ సంవత్సరంలో ప్రతిష్ఠ గావింపబడింది. మరి ఆ సంవత్సరంలాగా అయితే ఇప్పటికీ 35 సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇప్పుడు 35వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు శ్రీకృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
భీమవరం పురజనులకు మరియు కృష్ణ భక్తులకు అలాగే ఇస్కాన్ వారికి అందరికీ కూడా శ్రీకృష్ణ జయంతి సందర్భంగా జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుకున్నాను.
और न दूजा प्रभु बिन और न दूजा, आश करूँ मैं किसकी। ओम जय जगदीश हरे। तुम करुणा के सागर, तुम पालन करता स्वामी, तुम पालन करता। मैं मूरख कल कामी, मैं सेवक तुम स्वामी, कृपा करो बरता। ओम जय जगदीश हरे। तुम हो एक अगोसर, सबके प्राणपति स्वामी, सबके प्राणपति। किस विध मिलू दयामय, किस विध मिलू दयामय, तुमको मैं कुमति। ओम जय जगदीश हरे।